పూరీ లవర్స్ ఎంతమంది చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ ఈరోజు పూరీ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. బేసిక్గా పూరీలో టూ టైప్స్ ఉంటాయి. ఒకటేమో పొంగిన పూరీలు, ఇంకొకటేమో పడుకున్న పూరీలు. చాలామందికి పొంగిన పూరీలే ఇష్టపడుతుంటారు. ఎందుకు అలాగా? ఏదైనా పూరీయే కదా, టేస్ట్ ఒకటే ఉంటుంది, పిండి ఒకటే ఉంటుంది, ఒకటే నూనెలో కాలుస్తారు. నాకేమనిపిస్తుందంటే బేసిక్గా పూరికి టేస్ట్ నైంటీ పర్సెంట్ పక్కన ఉన్న సైడ్ డిష్తోనే వస్తుంది. ఎందుకంటే అది టేస్టీగా ఉంటేనే ఎన్ని పూరీలైనా అలా తినేస్తూ ఉంటారు. అలా కాకుండా ఓన్లీ పూరీలు అయితే తినలేరు కదండి, ఏమంటారు? ఏ పూరీస్ అయినా ఈ పూరీస్ ఇంట్లో చేయాలంటే మాత్రం చాలా పెద్ద ప్రాసెస్ అనే ఫీలింగ్ అయితే నాకు వస్తూ ఉంటుంది చాలాసార్లు. ఎందుకో మరి అలాగా ఇలా పొంగిన పూరి, పడుకున్న పూరి అని పేర్లు పెడతారని కాబోలు. ఈరోజు మా ఇంట్లో పూరీ కర్రీ అన్నమాట.